తాడేపల్లి పట్టణంలోని అంజిరెడ్డి భవన్ నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మరియు మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి పిలుపు మేరకు డిజిటల్ బుక్ యాప్ పోస్టర్ ని తాడేపల్లి పట్టణ అధ్యక్షులు మరియు పొన్నూరు నియోజకవర్గ పరిశీలకులు బుర్రముక్కు వేణుగోపాల స్వామి రెడ్డి మరియు తాడేపల్లి మండల అధ్యక్షులు అమరా నాగయ్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పడుతున్న ఇబ్బందులు, బాధలు గుర్తించి వారికి తగిన న్యాయం చేయడానికి, అలాగే వారిలో మనోధైర్యాన్ని నింపడానికి డిజిటల్ బుక్ అనే ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. ఈ డిజిటల్ బుక్ ద్వారా ఎవరైనా, ఎవరికైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా ఎలాంటి అన్యాయం జరిగినా ఈ డిజిటల్ బుక్ లో ఆ వివరాలు పొందుపరిచి దానికి సంబంధించిన ఏదైనా ఆధారాలు ఉంటే అవి కూడా అందులో పొందుపరిచి ఉంచినట్లయితే ఎవరైతే అన్యాయంగా అక్రమంగా మీ మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన వారిని మనం మళ్లీ అధికారంలోకి రాగానే అన్యాయం చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా న్యాయపరంగా చట్టం ముందు నుంచోపెట్టి వారికి శిక్ష పడే విధంగా చూసుకునే బాధ్యత నాది అని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు.
తాడేపల్లి పట్టణ మరియు మండల పార్టీ విభాగాలు, అనుబంధ విభాగాల ఆధ్వర్యంలో అంజిరెడ్డి గారి భవన్లో వైఎస్ఆర్ డిజిటల్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఏదైతే పార్టీ కార్యకర్తలు ఈ పదహారు నెలలుగా ఏదైతే అక్రమాలకి అన్యాయానికి గురయ్యారో వాళ్ళందరికీ కూడా ఒక భరోసా ఇస్తూ ఈ రోజు ఈ డిజిటల్ బుక్ ని ఆవిష్కరించడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరైతే వారికి జరిగిన అన్యాయాల్ని ఈ డిజిటల్ బుక్ లో ఉన్న క్యూఆర్ స్కాన్ కోడ్ ద్వారా కానీ, అట్లాగే ఒక నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్ ద్వారా కానీ మీరు డిజిటల్ బుక్ లోకి ఎంటర్ అయితే దాంట్లో మీకు జరిగిన అన్యాయాన్ని, ఎవరైతే మీ మీద అక్రమంగా కేసులు కానీ లేకపోతే ఏ విధంగా అయితే మీ మీద అన్యాయానికి గురి చేశారో సక్రమంగా సరైన విధంగా దాంట్లో ఎంట్రీ చేసినట్లయితే రేపు రాబోయే రోజుల్లో ఆ డిజిటల్ బుక్ అంతా కూడా రికార్డెడ్ గా ఉంటది. మన వైఎస్ఆర్ గవర్నమెంట్ రేపు ఇరవై తొమ్మిది తర్వాత వచ్చినాక ఎవరైతే ఈ అన్యాయానికి అక్రమాలకి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా ఆ రోజు చట్టం ముందు నిలబెట్టి వారికి తగిన శిక్ష విధించే విధంగా కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలియపరిచినారు.
ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరణకు వచ్చిన తాడేపల్లి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, అలాగే తాడేపల్లి మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన పార్టీ అధ్యక్షులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి విశ్లేషించి మన కార్యకర్తల మీద జరుగుతున్న దాడుల్ని, అన్యాయాలని ప్రతిఘటిస్తూ ఈ డిజిటల్ బుక్ లో క్యూఆర్ కోడ్ అనేది ఒకటి పొందుపరిచినారు. మన ప్రాంతంలో ఏ అన్యాయం జరిగినా, ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా ఆ డిజిటల్ కోడ్ ఓపెన్ చేసి దాంట్లో నమోదైనట్టే ప్రతి ఒక్క కార్యకర్తకి రేపు రాబోయే రోజుల్లో మన పార్టీ తరఫున మంచి జరుగుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.